అన్నయ్య మా టీచర్ స్కూల్లో మహాబుల్గా ఉందని చెప్పారు నా అర్థం ఏంటన్న తమ్ముడు దీని అర్థం ఏంటంటే అందరం కలిసి మెలిసి ఉంటే సుఖంగా సంతోషంగా ఉంటాము అని ఇది అర్థమయ్యేలాగా ఒక కథ చెప్తాను వింటావా తనగనగా ఎక్కడో దూరంగా సముద్రాలు దాటి ఆకాశపు చివరలు దాటిన చోట గజేంద్రపురం అనే ఒక ప్రాంతం ఉండేది ఆ ప్రాంతంలోని కొండల మధ్యలో ఓ పచ్చని వనం ఉండేది మన కథలు ఈ అందమైన వనంలో మొదలవుతాయి ఈ వనంలో జంతువులు పక్షులు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఎంతో సంతోషంగా ఉండేది అక్కడ తల్లి పైన చిన్న ఏనుగు ఉండేది దాని పేరు చిట్టి ఆ ఏనగు సరదాగా ఆడుతూ అందరినీ ఆట పట్టిస్తూ ఉండేది ఈ వనంలోనే చీమ వీరులు అని ఒక పెద్ద చీమల గుంపు ఉండేది రాబోయే వానాకాలం అవిగ్రహించి ఆహారాన్ని సేకరించి దాచుకోవడం మొదలు పెట్టాయి ఇంతలోగా వానాకాలం రానే వచ్చింది ఈ వర్షం నీటిలో చీమ వీరులు దాచుకున్న ఆహారం కొట్టుకోపోకుండా ఏమి చేయాలని ఆలోచిస్తూ ఉండగా అటుగా వెళ్తున్న చెట్టి వాళ్ళకి సహాయం చేస్తానని ముందుకొచ్చింది వర్షం ఉద్భుతం పెరిగేలాగా ఉందని గమనించి వెళ్తునే ఒక బుట్టని తయారు చేయడానికి ఆకులు కొమ్మలు సేకరించడం మొదలుపెట్టింది బుట్టని మరింత చేయడానికి చెట్టు పై నుంచి రంగుల చిలక చిన్న చిన్న కొమ్మలని కూడా అందించింది వీటి అన్నింటి సహాయంతో ఒక దృఢమైన బుట్టని తయారు చేసింది చిట్టి చిట్టి ఎంతటి కష్టమైన పరిస్థితిలోనూ తన పనిని పూర్తి చేయాలి అనుకుంది ఆ బుట్టలో ఒక్కొక్క చీమ అది దాచుకున్న ఆహారం తెచ్చి పేర్చడం మొదలు పెట్టాలి నది ముంచెత్తడంతో ప్రవాహం మరింత ప్రమాదకరంగా మారింది చిట్టి అలసిపోయిన తన పని పూర్తి చేయాలి అని సంకల్పించింది బన్నీ బుజ్జి ఇంకా రంగుల చిలక దారిలోని అడ్డంకుల గురించి హెచ్చరించగా చిట్టి ఏనుగు ఆ దారిలో జాగ్రత్తగా ముందుకు సాగింది వర్షం కావడంతో చిట్టి జారి పక్కనే ఉన్న నీటిలో పడిపోయింది చెట్టి పడిపోయిన ఒంటని జాగ్రత్తగా పట్టుకోవడంతో ఆహారాన్ని కాపాడు మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి ధైర్యంగా ముందున్న అవాంతరాలు అన్నిటిని దాటుకొని ఆహారాన్ని ఒక కొండ ఉన్న గుహ భద్రంగా చేర్చింది చెట్టి ఇంతలోగా వీరులందరూ ఆ గుహ దగ్గరికి చేరి వాటి ఆహారం సురక్షితంగా ఉండటం చూసి సంతోషంతో సంబరాలు మొదలు పెట్టాయి వర్షం ఆకాక అందరూ బయటకి వచ్చి చిట్టిని మెచ్చుకోవడం మొదలు పెట్టారు చిట్టి ఎనుగు చేసిన గొప్ప సహాయంని సింహరాజు సభాష్ అని చిట్టి సాహసం అందరికీ గొప్ప స్ఫూర్తి అని మెచ్చుకున్నాను అందరూ చిట్టి చప్పట్లు కొట్టి తన లాంటి స్నేహితులు ఉన్నందుకు చాలా గర్వంగా ఉంది అని కొనియాడు అప్పుడు చిట్టి సహకారం మరియు ఐక్యత వల్ల మనం ఎలాంటి కష్టానైనా అధిగమించగలం అని అందరితో ఇప్పుడు అర్థమైంది తమ్ముడు మనమండగా ఉంటే ఏ సమస్య అయినా పరిష్కారం దొరుకుతుంది ఐకమాత్యమే మహాబలం చిక్కి ఏనుగు కథ మనందరికీ గొప్ప స్ఫూర్తి ఐకమాత్యమే మహాబలం మలింది చిల్మల వీరులు తోడునారు ఒక్కల మీద పక్షుల పా charu é. కష్టం దాకిపోగలరుంటూ మనం పైకి ఎక్కగలవు గాలి వేగం బాణోరం ఒక మానసు దాటి గంగోరం జీవవిత పాఠం ఇది తెలుసుకో ఒకటై ఉంటే ఎవరు The less you can